Welcome to First Guru TV. Rakshabandhan నాడు ఈ వస్తువులు కనుక మీరు ఇంటికి తెస్తున్నారా అయితే మీ అదృష్టం మారిపోయినట్టే అనేసి కూడా చెప్తున్నారు. ఏంటి అవన్నీ తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. దేశవ్యాప్తంగా రక్షాబంధన్ పండుగ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. రక్షాబంధన్కు ప్రజలు కూడా సిద్ధమవుతున్నారు. అంటే ఈ ఆగస్టు 19వ తేదీన 2024 దేశవ్యాప్తంగా ఈ రక్షాబంధన్ అంటే రాఖీ పండుగను కూడా చాలా ఘనంగా అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య ఒక పవిత్రమైనటువంటి బంధాన్ని కూడా నిలుపుతూ ఉంది. కాబట్టి ఈ పండుగను చాలా గొప్పగా బలంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ప్రతి సోదరి తన సోదరుడికి రాఖీ కట్టి వాళ్ళ క్షేమాన్ని కోరుకుంటుంది. బదులుగా సోదరులు కూడా తమ సోదరీమణులకు బహుమతులు ఇస్తూ ఉంటారు. రక్షణ, నీకు నేను రక్షగా ఉంటాననేసి కూడా ఆ రాఖీని కూడా కట్టించుకుంటూ ఉంటారు. అందుకే రక్షాబంధన్ అనేది కూడా హిందూ మతంలో అత్యంత గుర్తింపు పొందిందిగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున మీరు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే డబ్బులు కొరత ఉండదనేసి కూడా పండితులు చెప్తున్నారు. అవేంటో కూడా ఇప్పుడు మీకు తెలియచేస్తాను. చాలా కుటుంబాల్లో నిత్యం డబ్బుకు లోటు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు రక్షాబంధన్ రోజున ఈ సమస్య నుంచి కూడా బయటపడవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. రక్షాబంధన్ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తాం కాబట్టి ఈ రోజున కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని కూడా మనం సంతోషపరుస్తాం అనేసి కూడా చెప్తున్నారు. అలాగే ఆమెకి ఆనందం, మనకు కూడా ఆనందాన్ని శ్రేయస్సును కూడా తెస్తుందని జ్యోతిష్యుల ప్రకారం ఒక ప్రత్యేకమైనటువంటి రోజును కూడా లక్ష్మీదేవిని ఆమెకి ఇష్టమైనటువంటి వస్తువులుగా ఆమె శంఖాన్ని తీసుకురావడం మంచి శకునంగా కూడా చెబుతూ ఉన్నారు పండితులు. అంటే ఈ పవిత్రమైనటువంటి రోజున శంఖాన్ని తీసుకొచ్చి పూజా స్థలంలో ప్రతిష్ఠించడం, ఆ తర్వాత క్రమం తప్పకుండా పూజ చేయడం ప్రారంభించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదనేసి కూడా చెప్తున్నారు పండితులు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చేస్తూ అంటే అవుతుందనేసి కూడా చెప్తున్నారు. ఆమె ఆశీస్సులు ఇంట్లో మనకు ఉంటాయని, మనకి ఇంట్లో కూడా లక్ష్మి అనుగ్రహంతో మనకు ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా సంతోషంగా ఉంటామని. అంతేకాకుండా ఒక వ్యక్తి డబ్బుకు సంబంధించి అంటే సమస్యల నుండి కూడా ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని కూడా వాళ్ళకు ఉపశమనం లభిస్తుంది. అంటే ఆ లోటు కూడా తీరిపోతుంది అనేసి కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనం ఆధ్యాత్మికంగా చాలామంది సామాజిక మాధ్యమాల్లో కొంతమంది గురువులు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని మనం ఇప్పటివరకు మన ఛానల్ ఏ వీడియో పెట్టినా అలా బేస్ చేసుకొని చెప్తున్నవే. కాబట్టి ఇది గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.